Nijam news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా గత 2 రోజుల క్రితం బండమీదపల్లె శ్రీ మల్లికార్జున వైన్స్ వద్ద వైన్స్ షాప్ నిర్వాహకులు అతని అనుచరులు బలీదుపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ యాదవ్ అనే యువకుడిపై అకారణంగా దాడి చేయడంతో 2 రోజులు హాస్పిటల్లో చికిత్స అందించిన తర్వాత మృతి చెందాడు. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ, కావున అతని మృతికి కారణమైనటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేసి షాప్ ను సీజ్ చేస్తూ వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని బాధితుల తరపున బీసీ సంఘాల నాయకులు మైత్రి యాదయ్య, పండుగ సాయన్న, కృష్ణ డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు పనమిదిపల్లి దగ్గర ఒక బార్ షాప్లో మన బీసీ బిడ్డైన శ్రీకాంత్ అనే బాబుని మందు కొనుక్కోవడానికి పోయిన చిన్న గొడవలో చాలామంది పిలిపించి బార్ యజమాని బాగా నిర్దాక్షిణ్యంగా కొట్టినందువల్ల అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మొన్న యశోద హాస్పిటల్లో చనిపోయారు. ఇట్టి విషయమై పోలీసు వారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. కానీ మాకు సిఐ గారు ఏం మాట ఇచ్చారు, వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేస్తామని చెప్పారు. ఇప్పటికి 2 డేస్ అయింది, ఇప్పటికి కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తున్నారు? పోలీసు వారు ఎవరన్నా ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నాయా? మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇటువంటి చట్ట వ్యతిరేకమైన పనులు చేయొద్దని చెప్పేసి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పి సిఫార్సు చేయడం జరిగింది. పోలీసు వారు సూచించడం జరిగింది, కేసు కూడా చేయించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఇప్పటివరకు కూడా వాళ్ళు త్వరితగతిన వాళ్ళని అరెస్ట్ చేసి, అలాగే బార్ లైసెన్స్ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. అలాగే ఎవరైతే పాల్గొన్నారో ఈ దుర్మార్గంలో బార్ యజమానితో పాటు అందరి పైన కూడా 302 కేసు పెట్టి అందరినీ జైలుకు పంపాలి, అరెస్ట్ చేయాలని చెప్పి మేమంతా కోరుతున్నాము. బీ సంఘాల తరఫున కోరుతున్నాము. ఒకవేళ అరెస్ట్ చేయని పక్షంలో మేము రేపు ఒక్కరోజు చూసి ఎల్లుండి నుంచి ఈ విషయమై పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామని పిలుపునిస్తున్నాము. అయినా ఈ సమాజంలో బీసీల పైన ఇంత చిన్న చూపు ఎందుకు? ఇదే ఒక అగ్రకులాల వారు చనిపోయింటే ఊరుకుంటుంటారు. ఇప్పటివరకు నిమిషాలు అరెస్ట్ చేస్తుంటారు. ఎవరి ఒత్తిళ్ళు వస్తున్నాయి మీకు? ఎందుకు ఆపుతుండ్రు? ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఇప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. లేకపోతే బీసీల బలమేందో మా తడ కింద కూడా చూపిస్తాం. ఖచ్చితంగా బీసీలకు ఎవరైనా వ్యతిరేకంగా కానీ ఒక వ్యక్తి చనిపోయాడు, చిన్న పిల్లలు చనిపోయాడు, మాకు ఎంత బాధ ఉంటుంది వాళ్ళ కుటుంబం వాళ్ళకు కూడా. వాళ్ళు తిరుగుతాం. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారిని కలిసి వచ్చాం ఇప్పుడే మనము. వాళ్ళు కూడా త్వరలోనే మీకు న్యాయం చేస్తామన్నారు. మాకు న్యాయం ఏమన్నా డబ్బులు అడిగినామా, లేకపోతే నష్టపరిహారం అడుగుతున్నామా?
న్యాయపరంగా, రాజ్యాంగ ప్రకారం, చట్ట ప్రకారం శిక్షించి వాళ్ళని అరెస్ట్ చేయాలని అడుగుతున్నాము. మీరు అరెస్ట్ కూడా చేయకపోతే ఎందుకు? అదే వేరే వాళ్ళకు నిమిషాల మీద చేస్తారా? ఒక బీసీ బిడ్డ అయినందుకు ఎందుకు ఇది ఇంత వేగ చూపుతున్నారు అని చెప్పి మేము సభాముఖంగా కోరుతున్నాము. ఎల్లుండి లోపల అరెస్ట్ చేయని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని కోరుతున్నాము.
బండమీదిపల్లి సాయి మల్లికార్జున వైన్స్లో ఏదైతే యువకుడు శ్రీకాంత్ యాదవ్ పైన దాడి జరిగిందో దానికి సంబంధించిన సీసీ ఫుటేజీలు కూడా ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా ఈ రోజు వరకు కూడా పోలీసులు ఏమి తెలియనట్లు వారు వారి చర్యలు కొనసాగిస్తూ ఉన్నారు. కనుక ఇటువంటి సీసీ ఫుటేజీను ఆధారంగా చేసుకొని దీంట్లో వచ్చినటువంటి వివరాలన్నీ మొత్తం కూడా సేకరించుకొని దీన్ని ఆధారంగా చేసుకొని ఎంబడే వైన్స్ యాజమాన్యంపై కఠినమైన చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, జైలుకు పంపాలి. అట్లాగే వారి యొక్క వైన్స్కి సంబంధించిన వ్యాపారం పైన కూడా తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సరిపోయింది కదా?
ఓకే, నమస్తే. నా పేరు కృష్ణ ముదిరాజ్, పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ. గత నెల 24వ తేదీన, గత నెల 25వ తేదీన ఏదైతే బండమీదిపల్లి దగ్గర ఉన్నటువంటి సాయి వైన్స్, సాయి మల్లికార్జున వైన్స్ ఏదైతే ఉందో దాంట్లో బీర్లు కొనడానికి శ్రీకాంత్ అనే ఒక యువకుడు, నడి వయస్కుడు, 25 సంవత్సరాల యువకుడు బీర్లు కొనడానికి వస్తే అతని దగ్గర అనుచితంగా ప్రవర్తించినటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో వారి దగ్గర ఎందుకు అట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి చిన్న ఘర్షణ జరగడంతో వాళ్ళు శ్రీకాంత్ యాదవ్ పైన దాడి చేసి చితకబాది ఏమాత్రం కనికరం లేకుండా ఒక యువకుణ్ణి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాదాపు ఒక 15-20 మంది కలిసి కొట్టి చిత్రహింసలకు గురి చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆ పిల్లాడు ఎంబడొచ్చినటువంటి వాళ్ళపైన కూడా దాడి చేయడం వల్ల ఎవరు చెప్పుకోకుండా ఇంటికి వెళ్ళిపోవడం, దాని తర్వాత కుటుంబ సభ్యులకు తెలిసిన తర్వాత హాస్పిటల్లో చేరడం, ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగా జరగక హైదరాబాదు తరలించడం, హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతున్న సందర్భంలో యశోద హాస్పిటల్లో మొన్న 14వ తేదీ నాడు మరణించడం జరిగింది. ఇటు విషయంపై వారి యొక్క కుటుంబ సభ్యులు కంప్లైంట్ ఇచ్చినా కూడా స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏమాత్రం కేసు పైన శ్రద్ధ పెట్టకుండా వారి యొక్క కేసును నిర్వీర్యం కార్చే విధంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఈరోజు కుటుంబ సభ్యులు దాదాపుగా 30 మంది అందరూ కూడా కలిసి ఒక విచారంతో ఒక బాధలో ఒక పెద్ద ఆఫీసర్లను ఈరోజు ఏఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. దాంట్లో భాగంగానే వారు న్యాయం చేస్తామని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. కనుక వారు న్యాయం కొరకు ఈరోజు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ప్రముఖులందరి దగ్గర కూడా రావడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము కూడా ఈ పోలీసు వారిని మేము విన్నపిస్తూ ఉన్నాము, ఖచ్చితంగా అన్యాయం జరిగినటువంటి వారికి న్యాయం చేయాలి. అటువంటి శ్రీకాంత్ యాదవ్ ఒక 25 ఏళ్ల వయసు పిల్లగాడినటువంటి చంపినటువంటి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. వారు ఈ వైన్స్ యాజమాన్యం ఏదైతే ఉందో, సత్యనారాయణ గౌడ్ కావచ్చు, కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇంకొకరు దాదాపు ముగ్గురు పార్ట్నర్లు ఆ వైన్స్ నడుస్తూ ఉంది, వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. అట్లాగే ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా చెప్తా ఉన్నాం, కేవలం సంపాదనే ధ్యేయంగా వారికి వస్తున్నటువంటి లాభాలే ధ్యేయంగా నడిపిస్తున్నటువంటి వ్యాపారాన్ని మీద కట్టడి చేయలేకపోతే ఇటువంటి పరిస్థితులు రాను రాను చాలా జరుగుతాయి. కనుక ఇప్పటికైనా వారు ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసు వారితో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వారికి ఎంబడినే అరెస్ట్ చేసి జైలుకు పంపించాలి. లేని పక్షంలో వారి లైసెన్స్ను కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా వీరెంబడ ప్రజా సంఘాలు, కుల సంఘాలు మొదలైనటువంటి అన్ని సంఘాలను కలుపుకొని, అన్ని మహబూబ్నగర్లో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, యువజన సంఘాలను కలుపుకొని ఇటువంటి కార్యక్రమం మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కావచ్చు, వారికి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ తరపున మేము కూడా ఎప్పుడు వారికి అందుబాటులో ఉండి వారి యొక్క సమస్య తీర్చే వరకు కూడా మేము పోరాటం కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.